Hi everyone, this is Sravani. Welcome back to my channel Sree Sravani Vlogs. ఈరోజు మన వీడియోలో మా కజిన్ మ్యారేజ్ డే సందర్భంగా మా ఊరి శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయంలో అన్నప్రసాదాలు పెట్టించారు. ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. శని ఆదివారాల్లో అయితే భక్తులు వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. వాడపల్లి వెళ్ళే వాళ్ళందరూ కూడా వాడపల్లి నుంచి ఇక్కడికి వచ్చి చాలామంది భోజనాలు అయితే ఇక్కడే తింటూ ఉంటారు. భోజనాలు కేవలం భక్తులకు మాత్రమే పెడతారు. దాతలు పుట్టినరోజు, పెళ్లి రోజు రోజున వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం పెట్టడానికి మనీ స్పాన్సర్ చేస్తూ ఉంటారు. మనీ స్పాన్సర్ చేసేవారి కుటుంబ సభ్యులందరూ కూడా రావచ్చు. వచ్చిన భక్తులందరికీ అన్నం వడ్డించవచ్చు. మా కజిన్ మ్యారేజ్ డే రోజున మేమందరం కూడా వెళ్ళాము. వీటిని బోగడ పువ్వులు అంటారు. ఇవి చాలా సువాసనతో ఉంటాయి. ప్రతిరోజు శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారికి ఈ పూలతోనే పూజ చేస్తూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.